Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే టెంపుల్ తిరుపతిలోని మనం చూడవలసిన ప్లేసుల్లో ఒకటి ఇస్కాన్ temple. చాలా పెద్ద టెంపుల్ ఇది. మనం చూడవలసిన ప్లేసుల్లో ఇది కూడా ఒకటి అత్యంత ఆకర్షణీయమైన టెంపుల్. చాలా పెద్ద టెంపుల్. దీన్ని అయితే మనం నైట్ టైం విజిట్ చేస్తే చాలా బాగుంటది. గుడిలోని మార్నింగ్ టైం అంతా భజనతోని, నైట్ టైం అయితే డాన్సులతోనైతే ఈ మనకి కృష్ణుడిని ప్రార్థిస్తారు వీళ్ళు. నైట్ టైం అయితే ఫుల్ డెకరేషన్ తోనైతే ఉంటది ఈ గుడి. ఈ గుడి నార్మల్గా ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ నుంచి పైకి వెళ్తూ మనం వెంకటేశ్వర స్వామికి నమస్కరించుకొని పైకి మెట్ల పై నుంచి పైకి వెళ్ళొచ్చు. ఈ టెంపుల్ మనకి తిరుపతి అలిపిరి మెట్ల నుంచి అయితే చాలా దగ్గర, వన్ పాయింట్ ఫైవ్ కేఎం అయితే దూరంలో ఉంటుంది. చాలా పెద్ద కోవిల్ ఇది, చాలా బాగుంటుంది కూడాను. చిన్నప్పుడు శ్రీకృష్ణుడు చేసే చిన్న చిన్ని చిలిపి కృష్ణుడి పనులన్నీ కూడాను మనకి ఒక చిన్న మ్యూజియం అయితే ఉంటది అక్కడ. చాలా బాగుంటది గుడి, మనకి రాతితో నిండిపోద్ది. ఇక్కడ కృష్ణుడు రాధా గోపికలతోనైతే ఉంటాడు చూడండి. ఇదే కృష్ణుడి విగ్రహము. ఇంకా గోడలన్నీ కూడాను శిల్పాలతో చెక్కి ఉంటది. ఇవన్నీ కూడా రాతి గోడలే. రాతి గోడలకైతే పెయింటింగ్స్ వేశారు. ఇక్కడ ప్రసాదాలు స్వీట్ హాట్తో కలిపి ఉంటది, చాలా బాగుంటుంది. ఇంకా లడ్లు అన్ని ప్రసాదాలు రీజనబుల్ ప్రైస్లోనైతే మనకు ఉంటది. ఇక్కడ మనకి చిన్న శ్రీకృష్ణుడు తాలూకా వస్తువులన్నీ దొరుకుతాయి. కీ చైన్స్, ఇంకా బొమ్మలు, ఇంకా మనకి దేవుడి ఫొటోస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంటుంది. భగవద్గీత, రామాయణం అన్నీ కూడా మనకి దొరుకుతాయి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏం ఉండదు. ఎవరైనా డొనేట్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ మనకి డొనేట్ చేయొచ్చు. ఎక్కడ పడితే అక్కడ క్యాంప్స్ అయితే ఉంటుంది. ఇక్కడ స్వీట్స్ అన్నీ కూడా మనం కొనుక్కోవాలి. బుక్స్, ఇంకా అమ్మాయిలకైతే చర్మానికి సంబంధించి, సౌందర్యానికి సంబంధించి వాళ్ళే స్వయంగా తయారు చేసి అయితే అమ్ముతారు. ఇవన్నీ నైట్ టైం అండి గుడి. ఇది సిక్స్ ఓ క్లాక్ అవుతుంది టైము. చూడండి నెలవంక ఇంకా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే ప్రసాదం సర్వ్ చేస్తున్నారు. మా పాప మేమైతే ప్రసాదం అయితే తిన్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా వీడియోస్ అయితే నేను మీకు పెడతాను. Thank you.